నమస్కారం, V7 city news కి స్వాగతం. ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం. ycp అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు చంద్రగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పెరుమాళ్లపల్లిలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేకంగా పూజలను చేశారు. రాష్ట్రంలో అధికారంలో వచ్చిన కూటమి ప్రభుత్వం Tirumala srivari లడ్డూ ప్రాశస్త్యాన్ని నాశనం చేసేలా ఆరోపణలు చేస్తూ భగవంతుని పేరు చెప్పి చేస్తున్న పాపాలను ప్రక్షాళన చేయాలని కొబ్బరికాయలు కొట్టి మ్రొక్కులు తీర్చుకున్నారు. అంతకుముందు కూటమి ప్రభుత్వం జగనన్నపై చేస్తున్న కుట్రల నుంచి రక్షించాలని, జననేతగా మళ్లీ జగనన్న అధికారం చేపట్టేలా ఆశీర్వదించాలని ప్రార్థిస్తూ అర్చన చేయించారు. ఈ కార్యక్రమంలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డితో పాటు tirupati రూరల్ మండలంకు చెందిన స్థానిక ప్రజా ప్రతినిధులు, ycp నాయకులు పాల్గొన్నారు.